హాయ్ అండి అందరికి. ఈసారి వినాయక చవితి పండుగ మేము చాలా డల్లుగానే జరుపుకున్నాం అనుకుంటున్నా. ఎందుకంటే సంతోష్ కూడా జ్వరం వచ్చింది కదా, డల్లుగా ఉన్నాడు. ఇంకొకటి లోకేష్ కూడా ఇంటి దగ్గర లేడు కదా. ప్రతిసారి లోకేష్ వినాయకుని తయారు చేసిన సంతోష్ పక్కన కూర్చోబెట్టుకొని ఇట్లా అట్లా 2 రోజుల ముందు నుంచే తయారు చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది. 2 రోజుల ముందు నుంచే మాకు సంబరాల్లాగా అనిపిస్తుండే. ఇంకొకటి లోకేష్ పక్కల రూమ్ లో అంటే సపరేట్ రూమ్ లా పెడుతుండే వినాయకుడిని కూడా, చాలా మంచిగా అనిపిస్తుండే.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि।
ఈసారి అయితే కొంచెం డల్గా అనిపించిందండి మాకైతే.
गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।